గాక.
ఆశీర్వదించుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయాన్ని ధ్యానిస్తున్నాం. ఈ ఇరవై ఒక్క దినాలు ఈ యొక్క అపోస్తల కార్యము గ్రంథంలో ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క ముఖ్యమైన అంశాన్ని ధ్యానాంశంగా తీసుకుని ధ్యానించడం గత ఆరు అధ్యాయాల్లో జరిగింది. ఏడో అధ్యాయము స్టెఫన్ యొక్క సుదీర్ఘమైన ప్రసంగం. మీరు ఈ అధ్యాయాన్ని నాలుగైదు సార్లు చదువుకున్నారనుకో, అబ్రహాం కానించి నేటి వరకు ఏం జరుగుతుంది అనే సంగతులన్నిటినీ వివరించుకుంటూ ఓ పెద్ద సుదీర్ఘమైన ప్రసంగం చేస్తాడు స్టెఫన్ గారు. ఈయన చాలా గొప్ప జ్ఞానవంతుడు, చాలా భక్తి గలవాడు. ఎక్కడి నుంచి ప్రారంభించాడు ఈయన ప్రసంగం అని అంటే, అబ్రహాం యొక్క పిలుపు కానించి ప్రారంభించాడు. అబ్రహాముని దేవుడు పిలిచిన పిలుపు ఆది కాండము పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుతాం. ఆది కాండము పన్నెండో అధ్యాయము.
యెహోవా, నీవు లేచి ఈ దేశము నుండి ఈ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి వారి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను.
అవుదామండి. ఎవరిని పిలిచాడు దేవుడు? అబ్రహాముని పిలిచి, నీవు నీ దేశమును, నీ బంధువులను, నీ కులాన్ని, నీ స్థలాన్ని, నీకున్నదంతా విడిచిపెట్టి నువ్వు రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మనం ఆశీర్వాదం పొందుకోవాలి అని అంటే మనం ఏం చేయాలన్నమాట అండి?
అన్ని విడిచిపెట్టాలి.
విడిచిపెట్టాలి. దేవుడు ఏమి విడిచిపెట్టమని చెప్పాడో వాటిని మనం విడిచిపెట్టినప్పుడు ఆశీర్వదించబడి. అబ్రహాము పిల్లలు లేరు. దేవుడు చెప్పిన మాట నమ్మాడు. దేవుడు వెళ్ళమన్న చోటికి వెళ్ళాడు. అబ్రహాంకి అప్పుడు ఆశీర్వాదాలు ఏమి కనబడలా. ఆశీర్వదించబడిన ఒక పెద్ద పట్టణంలో తీసుకుని పెట్టలేదు అబ్రహాంని. ఆయన వెళ్ళిన విశ్వాసంతో వెళ్ళిన స్థలంలో దేవునికి ప్రార్థన చేయడం, బలిపీఠం కట్టడం, బలి అర్పించడం నేర్చుకున్నాడు. మనం ఆశీర్వాదం పొందాలి అని అంటే మనము దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టంగా జీవించే వారంగా ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించే వారంగా ఉండాలి. అబ్రహాము, నువ్వు రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నిన్ను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను. ఇక్కడ రెండు మాటలు చెప్తున్నాడు అబ్రహాం తోటి.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, ఆశీర్వది నిన్ను దూషించు వారిని శపించెదను.
నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తాను,
భూమి యొక్క
నీవు నీవు ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించిన వారిని నేను శపిస్తాను.
నిన్ను దీవించ
అబ్రహాంకి ఎంత గొప్ప ఆధిక్యత దేవుడిచ్చాడనంటే, నీ నామమును గొప్ప చేసేదను.
చేసేదను.
ఎవరి నామం? అబ్రహాము. ఆయన నామం గొప్ప చేయడానికి ఆయన ఒక పెద్ద మినిస్ట్రీ లేదు ఆయనకి, లేదా గొప్ప జనాంగము లేదు, ఏమీ లేనిదే ఆయన నామము గొప్ప చేయబడడం. ఆయన అబ్రహాము అని అంటే అమ్మో ఎంత గొప్పవాడు అని చెప్పుకోవడానికి చెప్పుకోదగింది ఏమీ లేదు. కానీ నమ్మాడు అంతే. కానీ నమ్మి దేవుడు చెప్పినప్పుడు వచ్చాడు. ఇప్పుడు ఆయన నామము ఇశ్రాయేలీలకి అబ్రహామే తండ్రి, అరబియన్స్కి అబ్రహాము తండ్రి, క్రైస్తవులకు అబ్రహాం తండ్రి, దేవుని నమ్ముకున్న అన్యజనులందరికీ అబ్రహాం తండ్రి, విశ్వాసులందరికీ అబ్రహాం తండ్రి. హల్లెలూయా. ఇప్పుడు ఆయన నామం ఎంత గొప్ప అండి. మొత్తం యావత్ ప్రపంచంలో అబ్రహాము తెలియని వారు, అబ్రహాము పిల్లలు ప్రపంచం అంతా ఉన్నారు. కెతురకు పుట్టిన పిల్లలు మన హిందూ దేశానికి, ఈ తూర్పు దేశానికి వచ్చేసారు. వీళ్ళు కూడా అబ్రహాం యొక్క సంతానమే. ఆయన నామము గొప్ప చేసేదనని ఒక్క పిల్లవాడు కూడా లేనప్పుడు దేవుడు ఇచ్చాడు వాగ్దానం. అబ్రహాము నమ్మాడు. తరతరాలకి ఆయన నామము గొప్పగానే ఉన్నది. మనము దేవుని నమ్మినప్పుడు దేవుడు మన ఎడల గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ సంగతిలో అబ్రహాముని గురించి ఒక సుదీర్ఘమైన ప్రసంగం చేస్తాడు స్టెఫన్ గారు. ఇంచుమించు మనం చదువుకున్నదంతా అబ్రహాం గారి చరిత్ర గురించిన సంగతులే. ఇంకా ఏం చెప్తాడంటే, రమ్మన్న కనాను దేశంలో నిన్ను ఉంచుతానని చెప్పలేదు, రమ్మన్న కనాను దేశాన్ని నీకు స్వాధీనంగా ఇస్తానని చెప్పలేదు. కానీ నాలుగు వందల సంవత్సరాల తర్వాత నీ పిల్లలు ఐగుప్తు దేశం యొక్క దాస్యం నుంచి విడుదల పొంది తిరిగి ఈ దేశంలో వారు దీన్ని స్వతంత్రించుకుని ఈ దేశము వారికి స్వాస్థ్యముగా నేను ఇస్తాను, నీ సంతానానికి. అసలు పిల్లలు లేరు కానీ ఇస్తాను. ఆ అబ్రహాముకి పుట్టిన కుమారులు ఇస్సాకు, ఇస్సాకు వలనైతే నీ సంతానం అనబడి, ఇష్మాయేలు కూడా సంతానమే, కెతురకు పుట్టిన పిల్లలు సంతానమే ఆరుగురు. కానీ వీరందరికీ అబ్రహాం యొక్క ఆశీర్వాదం దీవెన రాలా.
ఇస్సాకు మాత్రమే వచ్చింది. ఆ ఇస్సాకు పుట్టిన కుమారులో యాకోబుకు వచ్చింది. యాకోబు ఒక్కడగా పద్దనరాము వెళ్ళాడు. అక్కడి నుంచి పన్నెండు మంది పిల్లలతోటి మరలా కనాను వచ్చాడు. అక్కడి నుంచి డెబ్బై మందితోటి ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అక్కడ ఎంత విస్తరించింది అబ్రహాం యొక్క సంతానం అని అంటే ఆరు లక్షల కుటుంబాలకి అబ్రహాం తండ్రి. హల్లెలూయా. ఆరు లక్షల కుటుంబాలు తిరిగి మరలా ఐగుప్తు దేశానికి వాగ్దాన దేశానికి తిరిగి వచ్చిన చరిత్ర స్టెఫన్ గారు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. ఆ అబ్రహాం యొక్క కుమారుల్లో ఇస్సాకు, ఇస్సాకు కుమారుల్లో యాకోబు, కుమారులు యోసేపు. మనకి ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ ముగ్గురు పేర్లు కనబడతాయి. ఆ ప్రత్యేకంగా ఈ ముగ్గురు పేర్లను ఎందుకు ఉదహరించి స్టెఫన్ గారు ప్రసంగం చేస్తున్నారు అని అంటే, ఇస్సాకులో ఒక మంచి క్వాలిటీ ఉంది. ఏంటది? నేను చాలాసార్లు చెప్తాను మీకు. ఇస్సాకు ప్రార్థనాపరుడు, ఇస్సాకు సౌమ్యుడు, ఏకపత్ని పురుషుడు, అబద్ధమాడని వాడు, జగడములాడని వాడు, సాత్వికుడు, గొప్ప ప్రార్థనాపరుడు. తన భార్య తీసుకురావడానికి ఎలియాజరు వెళ్తే ప్రతిరోజు పొలంలోకి వెళ్ళి ప్రార్థన చేసి ఎదురు చూస్తూ ఉండేవాడంట. వివాహమై ఇరవై సంవత్సరాలు అయిపోయింది, రెబెకాకి పిల్లలు పుట్టలేదు. అబ్రహాము చాలా నిరాశ పడిపోయి ఉంటాడు. ఎందుకనంటే ఒక కొడుకు, ఈ ఒక కొడుకు పిల్లలు పుట్టలేదు. కానీ ఇస్సాకు మాత్రం నిరాశ పడలేదంట. ఇస్సాకు ప్రార్థన చేయగా యెహోవా రిబ్కా గర్భము తెరిచెను అంటది. అంటే ఎంత రిబ్కా చేయలేనంత ప్రార్థన ఇస్సాకు ప్రార్థన చేశాడు. అంత ప్రార్థనాపరుడు ఇస్సాకు. కనుక ఇస్సాకును గురించి కొన్ని మాటలు చెప్తూ ఉంటాడు. మనకైనా చెప్పుకుంటూ వెళ్తే ఆ సమయం సరిపోతుంది. దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి. అధ్యాయం అంతా ఒక పెద్ద సుదీర్ఘమైన ప్రసంగం, అరవై వచనాలు ఉంటాయి దీంట్లో. అక్కడక్కడ ఆయన ఉదహరించిన వారి యొక్క గొప్పతనం ఏంటో వారి నుంచి కొన్ని లక్షణాలు మాత్రం మనం ఆలోచన చేద్దాం. యాకోబు, యాకోబుని గురించి మనం ఎంతమంది కొడుకులండి యాకోబుకి? పన్నెండు మంది. పన్నెండు మందిని గోత్రకర్తలుగా చేశాడు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. పన్నెండు మంది పిల్లలు గోత్రకర్తలు అంటే పన్నెండు మంది దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నారు. యాకోబు యొక్క ప్రార్థన, యాకోబు యొక్క దేవుని సన్నిధిలో బలిపీఠం కట్టి బలి అర్పించి ప్రార్థన చేయడం అబ్రహాం దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకున్నారు. అబ్రహాం దగ్గర నుంచి ఇస్సాకు నేర్చుకున్నాడు, ఇస్సాకు దగ్గర నుంచి యాకోబు నేర్చుకున్నాడు. అందుకనే దేవుడు వారిని అంచెంచెల వారిగా ఆశీర్వదించి గొప్ప జనాంగముగా చేసినాడు. ఆ జనాంగంలో ఇంపార్టెంట్ అయిన వారు ఎవరంటే యోసేపు. ఈ పన్నెండు మందిలో ఇంపార్టెంట్ అయిన స్టోరీ ఎవరిదండి? యోసేపు. యోసేపు చరిత్ర మనందరూ తెలుసు, కానీ ఒక మాట చదువుకుందాం యోసేపుని గురించి. ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము చూడండి, నలభై ఎనిమిదో వచనం చదవమ్మా.
ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరములు ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దానిని నిలువ చేసెను. ఏ పట్టణము చుట్టూనుండు పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే.
ముప్పై ఒకటి చదవమ్మా ఒకసారి.
మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచెను గనుక నీవలె వివేక జ్ఞానములు గలవారెవరును లేరు. నీవు నా ఇంటికి
ఇప్పుడు ఫరోకి ఒక కల వచ్చింది. ఆ కల ఫరో మర్చిపోయాడు. ఆ కల భావాన్ని యోసేపు చెప్పాడు. ఇది ఇంపార్టెంట్ అక్కడ మనకి. అప్పుడు ఫరో అంటాడు, నీ వలే, ఇప్పుడు చద్దామమ్మా,
నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు.
విధేయులు
సింహాసన విషయంలో మాత్రమే
నేను నీ వలే అన్న మాట కాడికి వెళ్ళిపోవాలి నువ్వు. నేనేమన్నాను అక్కడ? నీ వలే అన్న కాడ పైకెళ్ళు.
నీవలే వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు.
అది నీ వలే వివేక జ్ఞానము గలవాడు
గలవారు లేరు.
గలవారెవరును లేరు.
ఎక్కడ లేరంటండి?
ఆదికాండం అక్కడ ఉంది కదా ముందు.
అసలు ఐగుప్తు దేశంలో జ్ఞానం లేని వాళ్ళారా?
ఆయన
అసలు ఐగుప్తు దేశం యొక్క జ్ఞానం ఎంత గొప్పదో తెలుసండి? ఐగుప్తు దేశంలో చనిపోయిన బాడీ పాడవకుండా మమ్మీస్గా ఉంచగలిగిన సుగంధ ద్రవ్యాలు, ఔషధాలు, చాలా టెక్నాలజీ కలిగిన, మనం ఇప్పుడు కదండి, ఆ రోజుల్లోనే ఇప్పటికే శవాలు పాడైపోకుండా ఉంచిన జ్ఞానం కలిగిన వారు ఆ రోజుల్లో. చాలా ఉన్నత, ఆ రోజుల్లో ఐగుప్తు దేశం అంటే చాలా ఉన్నతమైన సంపన్న దేశం. ఆ దేశంలో కట్టిన ఆ యొక్క ఆ పిరమిడ్స్ చాలా గొప్ప ఘనత తెచ్చే ఆ దేశానికి. అలాంటి దేశంలో ఎవరు లేరంటండి?
వివేక జ్ఞానములు గలవారు ఎవరు లేరు.
అదండి వివేకము జ్ఞానము దేవుడిస్తే వచ్చేదండి. మనం దానియేలు గ్రంథంలో చూస్తాం. దానియేలు గ్రంథములో మొదటి అధ్యాయంలో రాజుగారు తినే ఆహారము, రాజుగారు భుజించే ఆ త్రాగే పానీయం ఇచ్చి కొంతమంది పిల్లలకి ఆ ట్రైనింగ్ ఇమ్మన్నాడు. మిగిలిన వాళ్ళందరూ రాజుగారి యొక్క ఆహారం తిన్నవారే ఉన్నారు. కానీ దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు రాజుగారి యొక్క ఆహారం కానీ ఆయన ద్రాక్ష రసం కానీ మేము త్రాగమన్నారు.
తిన్నారు.
త్రాగిన వారందరూనేమో చాలా ఆరోగ్యంగా, బలంగా, ఎర్రగా బుర్రగా బాగానే ఉన్నారు. వీళ్ళు బక్కగా వీళ్ళు ఏం తిన్నారండి? కాయధాన్యాలు, మంచినీళ్ళు. కానీ దేవుడు ఏమి ఇచ్చాడంటండి? బుద్ధి జ్ఞాన వివేకములు గల ఆత్మను వారికి అనుగ్రహించాను. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుడు ఇచ్చాడండి. అలాగే యోసేపుని గురించి రాజు చెప్తున్నాడు, ఫరో, నీ వలె బుద్ధి జ్ఞాన వివేకములు కలిగిన ఇలాంటి వ్యక్తి నా దేశంలో లేడు. ఒక సామాన్యమైన యోసేపు ఒక నౌకరుగా, ఒక పాలేరుగా పోతీఫరింట్లో దాసుడుగా అమ్మబడిన యోసేపు చెయ్యని నేరము మీద వేసుకుని జైలుకు వెళ్ళి జైల్లో ఆ యొక్క శిక్షణ అనుభవిస్తున్న యోసేపు ఆ దేశానికి రాజు అవుతాడు అనుకుంటారా? ఆ దేశాన్ని ఏళ్తాడు అనుకుంటారా? చాలామంది అనుకోవచ్చు, ఓ ఎంతో భక్తి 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 అంటారు. ఏంటి భక్తికి దేవుడు ఏమి చేశాడు యోసేపుకి? ఎప్పుడో పదిహేడు సంవత్సరాలప్పుడు వచ్చిన కల, పదకొండు పనులు వచ్చి తనకి సాగిలు పడుతున్నట్టు, తెలపాలు నిలబడినట్టు, సూర్యచంద్ర నక్షత్రాలు కూడా వచ్చేసి తనకి సాగిలు పడుతున్నట్టు. మరి ఏమైంది ఈ కళ్ళని అనుకోవచ్చు అందరూ, ఈ కళలు చెప్పేవాడు పని అయిపోయిందని. ఒకవేళ అక్కడ ఎక్కడికో తీసుకెళ్ళి ఏదో స్థితిలో పారేసిన బంగారం అంటండి, ఎక్కడ పడినా, మట్టిలో పడినా, నీళ్ళలో పడినా, బూడిదలో పడినా బంగారము బంగారమే, దాని విలువ ఏమాత్రము తగ్గదు. అలాగే నీతిమంతులు, యథార్థవంతులు, దేవునికి ఇష్టమైన బిడ్డలు ఎక్కడ ఉన్నా దేవుని కనుదృష్టి వారి మీద ఉంటుంది కనుక వారు బంగారమే. ఆ దేశానికే బంగారం యోసేపు. యోసేపు లాంటి జ్ఞానవంతుడు నా దేశంలో లేడు. సింహాసన విషయంలో తప్ప నేను యోసేపు కంటే ఏ విషయంలోనూ ఎక్కువ కాదు. ఇప్పుడు యోసేపుకి ఆయన ఉంగరం పెట్టాడు, ఆయన హారం వేసాడు, ఆయన సింహాసనం కూర్చోబెట్టాడు. ఇప్పుడు అందరితో చెప్తున్నాడు, యోసేపు సెలవు లేకుండా ఎవరు చెయ్యి కానీ కాలు కానీ కదపడానికి వీలేదు. ఏమండి, అసలు యోసేపు ఎవరు? అప్పుడే వచ్చాడు. ఇంత ఆధిక్యత, ఇంత ఘనత, ఇంత పేరు ఆ దేశస్తులు అనేవారంట, యోసేపు లేకపోతే ఈ కరువు కాలంలో ఈ ఆహారం నిల్వ చేయకపోతే మేమందరం ఎప్పుడో చచ్చిపోదాం. యోసేపు ఎంత నీతిమంతుడనంటే కరువు కాలంలో వాళ్ళందరూ పొలాలు కొనేశాడు.
యోసేపు కంటే ఏం దాచుకోలేదంట, ప్రతిదీ ఫరో కోసం కొనేను అని అంటది అక్కడ. ఫరో కొరకు వారి యొక్క భూములను కొనెను, ఫరో కొరకు వారి యొక్క పశువులను కొ ఫరో కొరకు సంపద అంతా ఫరో పేరునే పెట్టాడు కానీ తన పేరుని పెట్టుకోలేదంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకనంటే నేను ఇక్కడ ఉండను, నా జనాంగం ఇక్కడ ఉండరు. మేము ఒక దినాన్ని మా దేవుడు చెప్పినట్లుగా ఈ దేశాన్ని విడిచిపెట్టి మేము వాగ్దాన దేశమైన కనాన్ దేశానికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయేటప్పుడు నా శవాన్ని తీసుకెళ్ళి మీరు ఇక్కడ ఉంచొద్దు అని చెప్పాడంట. ఎంత విశ్వాసం! ఇస్సాకు, యాకోబు వీరి దగ్గర నుంచి తెచ్చుకున్న ఈ విశ్వాసం తన జీవితంలో ఎంతగానో ఉన్నతమైన ఆశీర్వాదాన్ని ఇచ్చింది. యాకోబు చనిపోతూ, నాయన నన్ను ఇక్కడ పాతి పెట్టొద్దు, మక్పేలా గుహ, ఇదంతా ఈ స్టెఫన్ గారు ఇదంతా చెప్తాడు దీంట్లోనూ. మక్పేలా గుహ కొన్నారు మా పితరులు, నన్ను తీసుకెళ్ళి అక్కడే సమాధి చేయి, అక్కడే పాతి పెట్టంటాడు. అక్కడే కనుక ఉంచితే అసలు ఒక పెద్ద పిరమిడ్ కట్టించేసాను, ఒక పెద్ద స్తంభం, సమాధి, ఇప్పుడు పుణ్యక్షేత్రం అయిపోయింది. నా పితరులు ఉన్న చోటే నేను పండుకుంటాను. ఎందుకంటే ప్రభు రాకడప్పుడు నా పితరులు లేస్తారు, వారితో పాటు నేను కూడా లేస్తాను. పునరుద్ధాన అనుభవం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడంటే ఇది ఆది కాండంలోనే పునరుద్ధాన అనుభవం గురించి చెప్తున్నాడు. కనుక ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. అక్కడక్కడ నేను అతను ఉదాహరించిన కొంతమంది పేర్లు మాత్రం మీ ముందుంచి వారి గురించిన సంగతులు కొన్ని ఆలోచన చేద్దాం. ఇరవై వచనం దగ్గరకు వచ్చేటప్పటికి, ఆ కాలమందు మోషే పుట్టెను.
మోషే పుట్టెను.
ఏ కాలమందు?
అతడు
ఐగుప్తులో యోసేపుని ఎరగని కాలములో మోషే పుట్టాడు. పుట్టిన కాలంలో మగ పిల్లలందరినీ నైల్ నదిలో పారేస్తున్నారు. అలాంటి శ్రమ కాలంలో దేవుడు మోషేను పుట్టించి మోషే ద్వారా తన జనాంగాన్ని విడిపించడానికి దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. నలభై సంవత్సరాలు ఎక్కడ పెంచాడండి మోషేని? ఐగుప్తు దేశంలో పెంచాడు. నలభై సంవత్సరాలు ఎక్కడ ఉంచాడండి?
ఫరో
మిద్యాను దేశములో యిత్రో అయిన తన మాంగారింట ఉంచాడు. అక్కడ గొర్రెలు కాసుకుంటూ ఉండగా, ఇదంతా మీరు ఇంటికి వెళ్తే తర్వాత చదవండి, ఇదంతా దాంట్లో ఈయన బోధ చేసుకుంటూ వస్తాడనమాట. అక్కడ అతడు ఉండగా దేవుని యొక్క ఆ యొక్క ప్రత్యక్షత మోషే చూచాడు. ఆ మాటలు చదువుతాం చూడండి, ఇక్కడ ఉంటుంది. ఇరవై ముప్పై ఒకటో వచనం చదువుతున్నాం చూడండి.
ముప్పై ఒకటి చదువుతాను. నలభై ఏళ్ళైన పిమ్మట సీనాయి దే పర్వతమందు ఒక పొదలో అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి కనబడెను.
పర్వతము
మోషే చూచిన ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దాన్ని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడనని ప్రభువు వాక్కు వినబడెను గనుక మోషే వణికి నిదానించి చూచుటకు తెగింపలేదు. అందుకు ప్రభువు చెప్పులు విడువుము. ఇదంతా ఇప్పుడు ఎవరి గురించి చెప్తున్నాడండి? మోషే గురించి చెప్తున్నాడు. ఇది ఎక్కడున్నది? నిర్గమకాండము. ఒక మాట మోషేని గురించి, నిర్గమకాండము రెండో అధ్యాయము రెండో వచనం. మోషే సుందరుడు అనే మాటని అక్కడ మనం చదివితే ఇక్కడ ఈయన కూడా అదే మాట ఉపయోగిస్తాడనమాట. సుందరుడైన మోషే పొదలో దేవుని యొక్క ప్రత్యక్షతను చూచి, అంటే చాలా గొప్ప మోషే ఒక ప్రవక్త అని చెప్తాడు. ఈ ముప్పై వచనం, నా వంటి యొక్క ప్రవక్తను దేవుడు మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించాడు. అంటే మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలును విడిపించడానికి మోషేని ఆయనకి ట్రైనింగ్ ఇచ్చాడండి. ఎక్కడ ట్రైనింగ్ ఇచ్చాడండి? మిద్యాను దేశంలో ట్రైనింగ్ ఇచ్చాడు. అసలు ఫరో ఇంట్లో ఉన్నతమైన స్థితిలో ఎదిగాడు, ఉన్నతమైన స్థితిలో గొప్ప యువరాజుగా పెరిగాడు. తర్వాత ఏ స్థితికి వచ్చాడండి? యోసేపు కూడా అందరికంటే సుందరమైన వస్త్రాలు వేసుకుని చాలా తండ్రితోనే ఉండేవాడు. వాళ్ళు కూడా చాలా సంపద, అబ్రహాం గారి యొక్క సంపద, ఇస్సాకు గారి సంపద, యాకోబు యొక్క సంపద, చాలా సంపద. అలాంటి సంపన్నమైన కుటుంబంలో పుట్టి పెరిగిన వాడు పోతీఫరింట్లో బానిసగా దాసుడిగా పనిచేస్తున్నాడు. ఎందుకు దేవుడు మనను ఇంత ఈ స్థితికి దిగతా దించుతాడు అని అంటే మనల్ని హెచ్చించడం కొరకు. హల్లెలూయా. ఎప్పుడైనా సరే మనం కిందకి దిగామనంటే మనం ఖచ్చితంగా మన పైకి ఎదగ తను తాను హెచ్చించుకున్న వాడైతే తగ్గించబడతారు. దేవుడు హెచ్చిస్తే మనం హెచ్చించబడతాం. యోసేపుని దేవుడు హెచ్చించాడు. అన్నదమ్ములందరికంటే గొప్ప ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు. తర్వాత మోషేని దేవుడు హెచ్చించాడు. మోషే యొక్క జీవితంలో మోషే కన్నవాడి దగ్గర లేడు, పెంచుకున్న వాడి దగ్గర లేడు. ఎక్కడ ఉన్నాడు అని అంటే పరాయి దేశంలో పరాయి వాళ్ళ ఇంట్లో పాలేరుగా ఉన్నాడు. అతని యొక్క గొర్రెలు మేపుతున్నాడు. ఆ దీన స్థితిలో దేవుడు మోషేని దర్శించాడు. మన దీన స్థితిలో దేవుడు మనం దర్శిస్తాడు. మన కష్ట స్థితిలో దేవుడు మనం దర్శిస్తాడు. మన శ్రమ స్థితిలో దేవుడు మనం దర్శిస్తాడు. ఒకవేళ ఆ దర్శనము భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనం ఒకరు చూడలేదు, చూడలేమేమో అనుకుంటాం, కానీ ఖచ్చితంగా ఆ ఆశీర్వాదం పిల్లల పిల్లలకు ఉంటుంది.
మోషే యొక్క నలభై సంవత్సరాలు ఆ అజ్ఞాతవాసం. ఇప్పుడు దేవుడు విజ్ఞానాన్ని ఇచ్చాడు. నలభై సంవత్సరాలు తన యొక్క జనాంగాన్ని అంతటిని నడిపించడమే కాకుండా ధర్మశాస్త్రాన్ని వ్రాశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు నలభై సంవత్సరాలు మోషేను ఫరో ఇంట్లో ఉంచాడంటే, మోషేను గురించి ఒక మాట రాస్తాడు ఇక్కడండి. చూడండి, ఇరవై రెండవ వచనం చదువుతున్నాం చూడండి. మోషే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడయుండెను. చాలా మంది అండి మోషే నత్తివాడు అంటారు. మోషే నత్తివాడైతే స్టెఫనీ మాట ఎందుకు రాస్తాడండి? ఇరవై రెండవ వచనంలో మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడు, మాటల యందును కార్యముల యందును ప్రవీణుడు అన్నాడు.
సకల విద్యలను అభ్యసించి మాటలందును కార్యములందును ప్రవీణుడై ఉండెను. కార్యములందును
ఎందుకు మోషే దేవుడితో నేను మా నేను నాకు రాదు, నేను వెళ్ళను, నేను చేయను అన్నాడంటే, ధర్మశాస్త్రం ఏంటో నాకు తెలీదు, దేవుడు అంటే ఏంటో నాకు తెలీదు. ఎప్పుడు ఐదు సంవత్సరాలప్పుడు అన్యులింటికి ఇచ్చేసాను నన్ను. నేను ఎక్కడ పెరిగాను? విగ్రహారాధకుల మధ్య పెరిగాను, విగ్రహాల మధ్య పెరిగాను. నాకు దేవుడి గురించి చెప్పడానికి నాకేం రాదు, ఏం తెలియదు, అది నాకు రాదు అని చెప్తాడు. అంటే వెళ్ళడం ఇష్టం లేక వాళ్ళ నా మాట వినరని. అందుకని నన్ను తీసుకుని చాలామంది అని అంటారు, ఆ మోషే నత్తివాడు అంటారు. మోషే నత్తివాడు అయితే మాటల యందు ప్రవీణుడు అని రాశాడు ఇక్కడ అండి. మాటలు ఏంటంటే బాగా మాట్లాడేవాళ్ళు కదండి, మాటలందు ప్రవీణుడు అని అంటారు. మాటల యందు ప్రవీణుడును కార్యములందు ప్రవీణుడై ఉండెను.
కార్యములందును
అతనికి నలభై ఏళ్ళు నిండి వచ్చినప్పుడు ఇశ్రాయేలు తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను.
నిండి వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను.
అంటే తను బయటకు రావడం, ఇశ్రాయేలుని ఎలా రక్షించాలి, నేను నా యొక్క ప్రజలకి నేను ఎలా సహకారిగా ఉండాలి అని చెప్పి తన యొక్క చరిత్రను ప్రారంభించాడు.
అప్పుడు
తర్వాత చరిత్ర ముగిస్తూ లేదా తన యొక్క మోషేను గురించిన వర్తమానం ముగిస్తూ ఒక మాట రాస్తాడనమాట. మోషే ప్రవక్త తిరిగి మోషేలాంటి సాత్వికుడైన వాడిని దేవుడు మరలా మీ కొరకు పుట్టిస్తాడు అనే మాటతోటి మోషేను గురించిన మాటలు ముగిస్తూ ఉంటాడు. తర్వాత క్రిందకు వచ్చిన తర్వాత ఎవరి గురించి చెప్తాడు అని అంటే యెహోషువ గురించి చెప్తాడు. ఆ మనకి ముందు యెహోషువ వీళ్ళందరూ ముందే ఉంటారు. యెహోషువ అంటే కొంతమంది గురించి తను స్పెసిఫిక్గా ఒక్కొక్క భక్తుని తీసుకుని ఉపన్యాసం చేస్తాడు. దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళ యొక్క వారు ఎలాగూ దేవుని కొరకు వాడబడారు, వారు ఎలాగూ దేవుని కొరకు పరిచర్య చేశారు, దేవుడు వారిని ఎలాగూ వాడుకున్నాడు. మోషే తర్వాత ఎవరిని వాడుకున్నాడండి? యెహోషువను వాడుకున్నాడు.
యెహోషువను.
యెహోషువ చాలా రోషము కలిగిన వాడు, మనుషులను చాలా కరెక్ట్గా ఉంచేవాడు. మోషే అయితే కొంచెం చూసి చూడనట్టు విడిచిపెట్టేవాడు, కానీ యెహోషువ మాత్రం అలా ఊరుకునేవాడు కాదు. చాలా స్ట్రిక్ట్గా ప్రజలను నడిపించడానికి తను చాలా దేవుని యొక్క కార్యాలు యెహోషువ ద్వారా జరగడానికి యెహోషువని దేవుడు బాగా బలపరిచాడు. ఎందుకనంటే ఆ యొక్క యెరికో కోట గోడల చుట్టూ తిరగడానికి మొత్తం ఎంతమంది తిరగాలండి? ఆరు లక్షల మంది. మొగాళ్ళే ఆరు లక్షలు, స్త్రీలు పిల్లలు ముసలివారిని వేయలా. ఆరు లక్షలు కాలు బలం, ఆరు లక్షలు దాని చుట్టూ తిరగడం అంటే మాటలా? ఆరు లక్షల మందికి నాయకత్వం వహించడం అంటే మాటలా? మీరు జాగ్రత్తగా ఆలోచించండి. మోషే కాలంలో అటు ఇటు బెసికారు, కానీ యెహోషువ కాలంలో అటు ఇటు యెహోషువ బెసకనివ్వలేదు. ఆకాను గారు తప్పు చేస్తే వెంటనే అందరితోటి రాళ్ళతో కొట్టి చంపి అక్కడ పూడ్చిపెట్టాడు. మళ్ళీ ఇంకొకడు ఎవడైనా సరే ఏంటి షీనారు వస్త్రాలను బంగారంను దాచుకున్నట్టు తెచ్చుకున్నాడు. అంటే సంఘాన్ని కరెక్ట్ చేసేవాడు, కరెక్ట్ సంఘాన్ని విశ్వాసంలో బలపరిచేవాడు. అందుకనే దేవుని యొక్క గొప్ప కార్యాలు యెహోషువ ద్వారా దేవుడు జరిగించాడు. కనుక దేవునికి కావాల్సింది ధైర్యం గలవారు, దేవునికి కావాల్సింది దేవుని మాట విని వినేవారు. అలాగూ దేవుడు వీరిని వాడుకున్నాడని చెప్తూనే ముగింపులోకి వచ్చేస్తున్నాను. చూడండి, రెండు మాటలు ముగింపులోకి వచ్చిన తర్వాత యాభై నాలుగో వచనం అన్నాడు. ఈ ప్రసంగం అంతా విన్న తర్వాత వీళ్ళకందరూ చాలా కోపం వచ్చేసింది. ఎందుకంటే ఒక మాట అంటాడు ఇక్కడ, ముష్కరులారా అనే మాట ఉపయోగిస్తాడు యాభై ఒకటో వచనంలో. హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచనాలని వారలారా, మీరు దేవుని ఇంతమంది ప్రవక్తలు ఇన్ని విధాలుగా దేవుడు మిమ్మల్ని రక్షించడం కొరకు ఆది నుండి ఎలాగో తన బిడ్డలు వాడుకున్నాడని వీళ్ళందరి గురించి చెప్పినా మీరు వింటున్నారు, నిత్యం వింటున్నారు కానీ గ్రహించడాలా? దేవుని మాటలు వింటున్నారు, బోధిస్తున్నారు కానీ నడవడాలా? ఎంతకాలం అయినా మీరు దేవుని యొక్క ఆత్మకు విరుద్ధంగానే ఉంటున్నారు కానీ మీరు దేవునికి లోబడేవారుగా ఉండలేదు అని తన ముగింపు ప్రసంగంలో చెప్పేటప్పటికి వీళ్ళకందరికీ చాలా కోపం వచ్చింది. అయితే అతడు పరిశుద్ధాత్మ నిండుకున్నవాడే ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమ యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుటను చూచి ఆకాశము తెరవబడటయు మనిషి కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుంటయు చూచున్నానని చెప్పి.
దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి చూసి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి చూచెనని చెప్పెను.
ఇప్పుడు యేసు దేవుని కుడి పార్శ్వమును కూర్చుండానన్నమాట ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ యేసు దేవుని కుడి పార్శ్వమున నిలవబడిన మాట ఇక్కడ చదువుతున్నాం. ఎందుకు యేసు ప్రభు నిలబడ్డారు అని అంటే స్టెఫన్ని వీళ్ళందరూ రాళ్ళతో కొట్టి చంపడానికి సిద్ధంగా ఉన్నారన్న సంగతి ఆయనకు తెలుసు.
దేవుని యొక్క సంఘములో మొదటి హతసాక్షి స్తెఫను. స్టెఫన్ని రాళ్లతో కొట్టి, ఈ ప్రసంగం చేసినందుకు రాళ్లతో కొట్టి చంపేశారు. యేసుప్రభు ఎందుకు లేచారంటే స్టెఫన్ తీసుకెళ్ళడానికి ఆయన లేచిన, ఆయనకి ఇష్టమైన పిల్లల్ని హతసాక్షులందరినీ యేసుప్రభు వచ్చి తీసుకెళ్తారు. ఈ మధ్యకాలం మనకి ఫోన్లో చూపిస్తున్నారు కదా, ప్రవీణ్ గారు వెళ్ళినప్పుడు యేసుప్రభు వచ్చి తీసుకెళ్ళడం. తర్వాత ఈ మధ్యకాలంలో భక్తులు చనిపోయిన వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు యేసుప్రభు వచ్చి వాళ్ళని ఆహ్వానిస్తున్నట్లు. అంటే హతసాక్షి అయిన వారినే, హతసాక్షి అయిన వారు అంటే నా కోసం వారు ప్రాణాన్ని అర్పించారు. వీళ్ళందరూ ఎక్కడున్నారంటే బలిపీఠం కింద ఉన్నారు. నాదా సత్యస్వరూపి, ఎందాక నువ్వు వీళ్ళకి తీర్పు తీర్చమంటే ఇంకా హతసాక్షుల లెక్క గుంపు పూర్తయ్యే వరకు ఉండండి అని చెప్తున్నాడంట. ఇప్పుడు అలాగా మనకి మధ్యకాలంలో ఇద్దరు హతసాక్షులు వెళ్ళారు, ప్రవీణ్ గారును అమెరికాలో ఒక ఆయన, ఆయన పేరు ఏదో పేరు చార్లీ, చార్లీ కదా యవనస్తుడు. హతసాక్షులుగా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళారు. వాళ్ళు దేవుని కొరకు దేవుని ప్రేమించారు, వారి ప్రాణాల కంటే దేవుని కొరకు జీవించారు. స్టెఫను కూడా దేవుని కొరకు తన ప్రాణాన్ని అర్పించి అనేక ఆత్మలను రక్షించడానికి ఆయన ఒక కారకుడైన. గొప్ప విషయం ఏంటంటే స్టెఫను చంపడానికి ఇష్టపడిన పౌలు రక్షించబడ్డాడు స్టెఫను మరణం తర్వాత. దేవునికి మహిమ కలుగుగాక. అతని రక్తమెంచి కట్టబడిన సంఘం అనేక ఆత్మలను రక్షించడానికి గొప్ప సంఘముగా స్థిరపడింది. కనుక ప్రభు కొరకు శ్రమపడిన శ్రమ మన జీవితానికి మేలే కానీ అది కీడు మాత్రము కాదు. అందుకే శ్రమ నందుండుట నాకు మేలు. ఆ మేలు కలిగిన జీవితం కలిగి ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికి అనుగ్రహించిన గాక. ఆమేన్.
అవ్వలేదు అవ్వలేదు ఇంకుంది.
పరిశుద్ధుడా నీకు వందనాలు, ప్రేమగల దేవా నీకు స్తోత్రం. విత్తబడిన కొద్ది మాటలు నీరు కట్టి ఫలింపచేసి బిడ్డల యొక్క హృదయాల్లో నింపి విశ్వాసమును స్థిరపరిచి నీకు సాక్షులుగా ఉంటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి.